హాయ్ అండి అందరికీ, anjivisionకు స్వాగతం. ఈరోజు విషయం ఏమిటంటే, ఈ జనవరి నెలలో చలి చాలా ఉంది. ఇంట్లో కూడా పండుకుంటే కూడా చలి, దుప్పట్లను లేపేసేటంత చలి విపరీతంగా వస్తుంది. ఈ దెబ్బతోటి వృద్ధులకు కానీ చిన్నపిల్లలకు కానీ చాలా ఇబ్బంది అవుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లో చిన్న puppies ఏ విధంగా బయట పండుకుంటే చలించి వాటికి చిన్న గుడి లాంటిది తయారు చేసి ఒక ఛత్రిని పెట్టి వాటిపైన ఆటోలు పెట్టి లోపల సురక్షితంగా ఉండేందుకు చిన్న గూడును ఏర్పాటు చేశాను. ఈ వీడియో ద్వారా మీరు చూసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. ఎందుకు ఈ విధంగా రిస్క్ తీసుకున్నాను అంటే, మనుషులతో పాటు జీవులకు కూడా చలి, ఎండ, వర్షం నుంచి ఇబ్బంది అవుతుంది. వాటి నుంచి సంరక్షించుకోవాలంటే ఆ మూగజీవాలు వాటంతకు అవి ఏర్పాటు చేసుకోలేవు. అవి మనుషులను నమ్ముకొని జీవిస్తుంటాయి. కాబట్టి ఆ ఉద్దేశంతో వాటికి చిన్న గొడుగు పెట్టి, చిన్న గొడుగును తయారు చేశాను. ఆ గొడుగులు అవి సురక్షితంగా నిద్రపోతున్నాయి రాత్రిపూట. ఉదయం పూట బయటికి ఎలాగో వస్తాయి, రాత్రిపూటనే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ గొడుగును ఏర్పాటు చేసే బదులు మీ ఇంటి ముందు కానీ మీ ఇంట్లో కానీ పెట్టుకోవచ్చు అని మీరు అడగవచ్చు. ఆ విధంగా చేయడానికి వెళితే ఇంట్లో ఫైటింగ్ అయింది. కుక్క పిల్లల్ని కానీ కుక్కల్ని కానీ ఇంట్లోకి తీసుకురావద్దు, బయట పెట్టు, వాటి నుంచి ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో బయట పెట్టడం జరుగుతుంది. ఈ విషయంలో చాలా రాద్ధాంతం జరిగింది. నాకు మా ఆమెకు చాలా కొట్లాట కూడా జరిగింది. అంతా గజిబిజి గజిబిజి అవుతుంది సంసారం అనే ఉద్దేశంతో వాటికి ఆ గూడును తయారు చేయడం జరిగింది. ఇంట్లోకి వస్తాయి, అవి దులపడం కానీ వాటి వెంట్రుకలు పడడం కానీ ఆ విధంగా చేయడం వల్ల రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మా ఆమె ఇంట్లోకి నమ్మలేం లేదు. రోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఆ కుక్క పిల్లల్ని కానీ puppiesని కానీ ఇంట్లోకి రానివ్వడం లేదు. అవి వస్తే బయట తిరుగుతాయి, దుమ్ము కానీ తర్వాత వెంట్రుకలు రాల్చడం కానీ ఇవన్నీ పడుతుంటాయి. ఆ ఉద్దేశంతో వాటిని ఇంట్లోకి రానివ్వడం లేదు. ఏం చేయాలో నాకు కూడా అర్థం కావడం లేదు. అందుకే వాటికి చిన్న గుడి లాంటిది తయారు చేశాను. ఇంట్లోకి వద్దు కానీ ఇంటి బయట ఎక్కడైనా మంచిగా సురక్షితంగా పెట్టు అనేది మా ఆమె వాదన. దీంతో నేను ఏకీభవించలేదు. అయినా కుక్కలు లోపలికి వచ్చినా కూడా నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. అది ఎప్పుడంటే మా ఆమె లేనప్పుడు. ఉన్నప్పుడేమో ఆమె కసరించుకుంటుంది. ఆ మా ఆమెను చూస్తేనే కుక్క పిల్లలు కూడా భయపడుతున్నాయి. ఎందుకంటే ఇంట్లోకి వచ్చి అవి ఇవి చేస్తాయి అనే ఉద్దేశంతో అవి ఇంటి ముందు భాగం లోపలనే వాటికి ఒక సేఫ్టీ ప్లేస్ను చూశాను, అక్కడే ఉంచడానికి ప్రయత్నం చేశాను. అయితే ఈ చలిలో చాలా ఇబ్బంది అవుతుంది. అవి కూడా మనలాంటి జీవులు కదా, మరి ఇంట్లోకి వస్తే ఏమవుతుంది అని వాదన కూడా చేయడం జరిగింది. ఈ విషయంలో మా ఆమె కానీ ఒప్పుకోవడం లేదు.
ఈ విషయంలో మా ఆమె ఒప్పుకోవడం లేదు. కుక్కల్ని కుక్కల్లాగా చూడాలి అంటే నాకైతే చాలా బాధ అనిపించింది. అవి కూడా జీవులు కదా, నీకు ఏమీ హ్యుమానిటీ లేదు, మానవత్వం లేదు, ఏం మనిషి ఉన్నావు అని చాలా రాద్ధాంతం కూడా జరిగింది. నా ఉద్దేశం ఏమిటంటే వాటిని కూడా ఒక చిన్న జాడీ కానీ తర్వాత ఒక బట్ట కానీ వేస్తే అవి ఎక్కడనే పండుకుంటాయి. చలి నుంచి కొంత రక్షించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నెల అయిపోతే మళ్ళీ అవి యథావిధిగా బయటనే ఉంటాయి. ఎంత చెప్పినా కూడా మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకోవడం లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. అందుకే వాటికి చిన్న గుడి లాంటిది తయారు చేసి అక్కడ ఉంచడం జరిగింది. ఈ కోపం అనేది రోజు రోజుకు తగ్గుతుంది అనే ఉద్దేశంతో, తక్కువైన తర్వాత వాటిని తీసుకురావచ్చు అనే ఉద్దేశంతో అక్కడనే ఉంచడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం. మీరేమైనా చెప్పదలుచుకుంటే కామెంట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇంత ఎండ ఉన్నప్పటికీ ఆయాసం పడుతుంది కుక్కపిల్ల. క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల దీనికి నిమోనియా వచ్చినట్లు అనిపిస్తుంది. డాక్టర్ కూడా చూపించడం జరిగింది. ఇప్పుడే 2 సూదులు కూడా వేయించడం జరిగింది. ఇంకా ఆయాసంతో బాధపడుతుంది కుక్కపిల్ల. గాలి పీల్చలేక పీల్చుతుంది. వెటర్నరీ డాక్టరు పొడి ఇచ్చాడు, రాత్రి కొద్ది తాయించడం జరిగింది. కానీ కుక్కపిల్ల అయితే ఏమీ తినడం లేదు ఈ ఆయాసం ఉన్నందుకు. ఇదిగో ఎంత బాధపడుతుంది, గాలి పీల్చలేక పీల్చుతుంది. కడుపు చూడండి తెలుస్తుంది దాని ఆయాసం.
puppy కి చలి తీవ్రత వల్ల నిమోనియా వ్యాధి వచ్చిందని అనుకుంటున్నాను. ఎక్కువ ఆయాసము, తర్వాత డొక్కలు అరేసుకపోవడము, తినకపోవడము, కండరాల నొప్పులు, జ్వరము ఉంటుందనే ఉద్దేశంతో వెట్ డాక్టర్ను సంప్రదించాను. ఆ కుక్కకు ఉన్నటువంటి, ఆ puppy కి ఉన్నటువంటి సిమ్టమ్స్ అన్నీ కూడా చెప్పడం జరిగింది. దానికి సిరప్, తర్వాత ఇంజెక్షన్ అనేవి వేయమని చెప్పారు. ఆ సారు సూచించిన ప్రకారము మహబూబ్ నగర్ వెట్ మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకురావడం జరిగింది. అవి ఏమిటంటే, ఇదిగో cefixime injection, cefixime injection 1 ml వేయడం జరిగింది. అంటే puppy తూకాన్ని బట్టి, అంటే బరువును బట్టి వేయాలని చెప్పారు. సో puppy కాబట్టి కొద్దిగా పెద్దగా ఉంది, 15 కిలోలు అట్లా ఉండొచ్చు అనే ఉద్దేశంతో 1 ml వేయడం జరిగింది. ఇది యాంటీబయాటిక్ ఇంజెక్షన్. తర్వాత మెలోక్సికమ్ ఓరల్ సస్పెన్షన్. తర్వాత ఇది 5 ml daily 3 times తాపమని చెప్పారు. ఇప్పుడు తాపడం కూడా జరిగింది. ఇప్పుడిప్పుడే అది కొద్దిగా పాలు తాగడం కూడా ప్రారంభించింది. ఇంకా ఆయాసము, ఆ సిమ్టమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. కాకుండా ఇంతకుముందు ఇంకా ఏమీ తినకుండా ఉండేది. ఇప్పుడైతే కొద్దిగా మందులు వేయడం వల్ల కొద్ది కొద్దిగా పాలు తాగడం ప్రారంభించింది. సో ఫ్రెండ్స్, ఈ చలి తీవ్రత వల్ల కుక్క పిల్లలకు, డాగ్స్ కానీ చాలా ఇబ్బందులు వస్తాయి. ఆ విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకొని puppies కు ట్రీట్మెంట్ చేయాలని నా యొక్క ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి. తాగు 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 తాగు. ఇంకా డొక్కలు అసాడుతూనే ఉన్నాయి. దా, దా, తాగు తాగు.